Paduta teeyaga చల్లగా.
Pavani ఎంపిక చేసుకున్న పాట ilayaraja సంగీతంలో narayana reddy గారు రాసింది, Janaki గారితో బాలు పాడిన పాట Swathi Mutyam నుంచి మనస్సు పలికే మౌన గీతం.
మనసు పలికే
మనసు పలికే
మౌన గీతం,
మౌన గీతం,
మనసు పలికే మౌన గీతం నేడే, మమతలొలికే
మమతలొలికే
Swathi Mutyam,
Swathi Mutyam,
మమతలొలికే Swathi Mutyam నీవే. అణువు అణువు ప్రణయ మధువు, అణువు అణువు ప్రణయ మధువు, తనువు సుమధనువు. మనసు పలికే మౌన గీతం నేడే, మమతలొలికే Swathi Mutyam నీవే. శిరసుపై నీ గంగనై మరుల జలకాలాడని, మరుల జలకాలాడని, సగము మేను గిరిజనై పగలు రేయి ఒదగని, పగలు రేయి ఒదగని, హృదయమేళనలో మధురలాలనలో, హృదయమేళనలో మధురలాలనలో వెలిగిపోని రాగదీపం, వెలిగిపోని రాగదీపం వేయి జన్మలుగా. మనసు పలికే మౌన గీతం నీదే, మమతలొలికే Swathi Mutyam నీవే. కానరాని ప్రేమకి ఓనమాలు దిద్దని, ఓనమాలు దిద్దని, పెదవిపై నీ ముద్దునై మొదటి తీపి అద్దని, మొదటి తీపి లలితయామినిలో కలల కౌముదిలో, లలితయామినిలో కలల కౌముదిలో కరిగిపోని కాలమంతా, కరిగిపోని కాలమంతా కౌగిలింతలుగా. మనసు పలికే
మనసు పలికే
మౌన గీతం,
మౌన గీతం,
మనసు పలికే మౌన గీతం నేడే, మమతలొలికే
మమతలొలికే
Swathi Mutyam,
Swathi Mutyam,
మమతలొలికే Swathi Mutyam నీవే. అణువు అణువు ప్రణయ మధువు, అణువు అణువు ప్రణయ మధువు, తనువు సుమధనువు.
అమ్మా చాలా బాగా పాడావు, no doubt about it. One or two suggestions I will give you. పై స్థాయిలో పాడడం చాలా ఈజీ, గట్టిగా మంద్ర స్థాయిలో పాడడమే చాలా కష్టం. లోవర్గా మనసు పలికే లాస్ట్ పల్లవి పర్ఫెక్ట్గా పాడావు. అది it was in perfect pitching.
బిగినింగ్లో పర్టికులర్లీ అణువు అణువు ప్రణయ మధువు, అణువు అణువు ప్రణయ మధువు, the glide or whatever it is, the note should be perfectly in pitching. That's very important. వెలిగిపోని రాగదీపం వేయి జన్మలుగా. When you sustain, see that అంతకుముందు తీసుకున్న బ్రెత్ వల్ల నీకు మంచి ఎనర్జీ లెవెల్ చివరి దాకా ఉండేటట్టు చూసుకో, లేదంటే it falls. And ఆ ఎఫెక్ట్ ఎలా అయిపోతుందంటే వ్యాంపిష్ ఎఫెక్ట్ వస్తుంది. అలాగా that's not necessary in this song. చాలా డీసెంట్గా ఉండేది, అది అనుకోకుండా వచ్చేస్తుంది. సో ఆ ఎనర్జీని కీపప్ చేయాలి. One or two more points. లలితయామినిలో ఓ బాగుంది సంగతి, పమగా అది కూడా క్లీన్గా వినిపించాలి. సేమ్ థింగ్, కరిగిపోని కాలమంతా కౌగిలింతలుగా తారెరా ఆ గమకం బాగా రావాలి. ఇంకా కొంచెం ఇన్వాల్వ్ అయి ఉంటే బాగుండేదేమో అని అనిపించింది. శుభం.
Thank you.
బాగుందమ్మా.
Thank you. Thank you.
Paduta teeyaga చల్లగా.